మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. adilabad జిల్లా గుడిహత్నూర్లో పోలీసులు భారీగా మోహరించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పికెట్ పాయింట్లు ఏర్పాటు చేశారు. పోలీసులపై దాడి చేసిన వారిని అదుపులోకి తీసుకున్నారు. బాలికపై అత్యాచార యత్నం చేసిన యువకుడి ఇంటికి నిప్పు పెట్టారు. ఆగ్రహంతో యువకుడి బంధువుల ఇళ్లపైన దాడి చేశారు. ఆందోళనకారులు పలు వాహనాలను ధ్వంసం చేశారు. రాళ్ల దాడిలో పలువురు పోలీసులకు గాయాలయ్యాయి. యువకుడిని, బాలికను పోలీసులు రెస్క్యూ చేశారు.
Right, okay okay.
adilabad జిల్లా గుడిహత్నూర్లో పోలీసులు భారీగా మోహరించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పికెట్ పాయింట్లు ఏర్పాటు చేశారు పోలీసులు. పోలీసులపై దాడి చేసిన వారిని అదుపులోకి తీసుకున్నారు. ఇక బాలికపై అత్యాచారం చేసిన యువకుడి ఇంటికి నిప్పు పెట్టారు ఆందోళనకారులు. ఆగ్రహంతో యువకుడి బంధువుల ఇళ్లపైన దాడి చేశారు. ఆందోళనకారులు పలు వాహనాలను ధ్వంసం చేశారు. రాళ్ల దాడిలో పలువురు పోలీసులకు గాయాలయ్యాయి. యువకుడిని, బాలికను పోలీసులు రెస్క్యూ చేసి పోలీస్ స్టేషన్ తరలించగా మరింత సమాచారం మా కరస్పాండెంట్ గణేష్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. గణేష్.
రవి, adilabad జిల్లా గుడిహత్నూర్లో గుడిహత్నూర్ మండల కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. ఓ మైనర్ బాలికపై ఆ అదే గ్రామానికి చెందినటువంటి ఓ యువకుడు అపహరించి అత్యాచారం చేశాడన్నటువంటి ఆరోపణల నేపథ్యంలో ఆ కొంత ఘర్షణ వాతావరణం అయితే వాతావరణం అయితే నెలకొంది. అయితే పక్కకే ఉంటున్నటువంటి ఆ బాలికను అపహరించి తన ఇంట్లో బంధించి అత్యాచారం చేశాడనేటువంటి ఆరోపణలు నేపథ్యంలో పో ఆ బంధువులు, తల్లిదండ్రులు ఇటు పోలీస్ స్టేషన్ ను ఆశ్రయించడం జరిగింది. పోలీసులు ఆ వచ్చి చూసేసరికి ఈ యువకుడు ఓ అమ్మాయిని ఆ వాళ్ళ ఇంట్లో బంధించినటువంటి ఆ ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ నేపథ్యంలో ఆగ్రహించినటువంటి తల్లిదండ్రులు, బంధువులు ఈ యువకుడిపై దాడి చేయడం జరిగింది. ఆ ఆ ఇంటికి కూడా నిప్పంటించడం జరిగింది. యువకుడి యొక్క బంధువుల ఇంట్లో కూడా ఇంటికి కూడా నిప్పంటించడం జరగడంతో పూర్తిగా ఆందోళన అయితే నెలకొంది. ఈ క్రమంలోనే పోలీసులు అక్కడి సంఘటనా స్థలానికి చేరుకొని అపస్మారక స్థితిలో ఉన్నటువంటి యువకుడిని ఆస్ప ఆసుపత్రికి తరలించేటువంటి నేపథ్యంలో ఆగ్రహించినటువంటి ఈ మా బాలిక యొక్క బంధువులు, తల్లిదండ్రులు ఆ తమకు అప్పగించాలని ఆ కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో రాళ్ల దాడి దాడి కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటు పోలీసులకు సిఐ భీమేష్ తో పాటు ఎస్ఐ ఆ తిరుపతి ముగ్గురు కానిస్టేబుల్లకు కూడా ఆ రాళ్ల దాడిలో గాయాలు కావడం జరిగింది. హుటాహుటిన వీళ్ళని రిమ్స్ ఆసుపత్రికి తరలించడం జరిగింది.
ఆ ఆ తర్వాత ఈ నిందితుని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, విచారణ చేపట్టారు. గతంలో కూడా ఈ ఈ యువకుడిపై పలుమార్లు ఇట్లా ఇలాంటి సంఘటనలు జరిగినాయని చెప్పి చెప్తున్నారు. రీసెంట్ గా వచ్చినటువంటి ఈ యువకుడు మళ్ళీ ఈ బాలికపై అత్యాచార యత్నానికి పాల్పడడం అయితే సంచలనం రేపింది. ఇతన్ని కఠినంగా శిక్షించాలని చెప్పేసి పలువురు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. Ravi.
Right, thank you Ganesh.